Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends నెల్లూరుజిల్లా కోడూరుపాడు గ్రామంలో రేపు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. హెవీ కాంపిటీషన్ జత ర- రావడం జరిగిందండి. రెండు జతలు రావడం జరిగింది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారండి. సీనియర్ గిత్తలు కోడూరుపాడు గ్రామంలో జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. చూడొచ్చు ఫ్రెండ్స్, వారి సీనియర్ గిత్తలు రేపు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండి. మొదటి బహుమతి అక్కడ లక్ష రూపాయలండి. హెవీ కాంపిటీషన్ జతలు పాల్గొంటున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారి జత కంబైండ్తో ఏఎస్పి గారు కంబైండ్ అండి. అలాగే వైపీఆర్ గారి జత, అలాగే జిఎస్ఆర్ బుల్స్ ఛత్రపతి భీముడి గిత్తలు కూడా రావడం జరిగింది. మంచి మంచి కాంపిటీషన్ జతలు పాల్గొంటున్నాయి అక్కడ. సీనియర్స్ విభాగానికి హెవీ కాంపిటీషన్ జతలు రాబోతున్నాయి. Okay friends, thank you, thank you for watching, thank you.